బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మీరందరూ మా వర్తమానాలు విని దేవుని దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు పొందుతున్నారని దేవుని బట్టి నమ్ముతూ ఉన్నాం. మరి ఈ ఉదయకాలమందు కూడా మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి నాకు తెలిసిన ఒక అతను కలడు, అతడు ఒక ఉద్యోగస్తుడు. అయితే ప్రతిదినం కూడా అతడు ప్రార్థన చేసుకొని ఉద్యోగానికి వెళ్ళిపోతూ ఉండేవాడు. అయితే దేవుని మహాకృపను బట్టి దేవుడు ఆశీర్వదించిన కొలదే అతడు ఒక మంచి పొజిషన్లో అతడు ఉంటా ఉన్నాడు. అతను చూస్తున్న చుట్టూరు ఉంటున్న అతనికి సంబంధించిన సొంత వారే ఏం చేసిందంటే ఓర్వలేక అతని మీద చేతబడి చేపించాలని లేక చేతబడి చేయించారు. చేయించిన తర్వాత మరి ఆ చేతబడి అతనికి రావాలని చెప్పి వాళ్ళు కనిపెడతా ఉన్నారు. జరిగిన కార్యం ఏంది అంటే, ఆ చేతబడి రాకుండా దేవుడు మరి ఆ సాతాన్ను గద్దించాడు. ఆ సాతాను తిరిగి వెళ్ళిపోయి ఎవరైతే చేతబడి చేయించారో వాళ్ళ మీదకి అది వెళ్ళిపోయినట్టు తెలియజేయబడింది. అయితే దేవుడు అతని జీవితాన్ని లేక అతడు ప్రార్థించిన విధానాన్ని బట్టి దేవుడు అతన్ని కాపాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇలాగున ప్రార్థన మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన అంశం. ప్రతిరోజు మనము జీవిస్తూ ఉన్నప్పుడు సాతానుడు మన మీద మరి ఎన్నో తలపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతనితో పాటు మన శత్రువులు, అతనితో పాటు ప్రకృతి, ఇలాగ అనేకములు మన కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ప్రార్థించడం వలన దేవుడు వాటన్నిటి నుండి కూడా మనల్ని తప్పిస్తాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. మనం అపోస్తుల కార్యములు పన్నెండు అధ్యాయము మరి ఐదు వచనం ఏడు నుండి పది వచనాల్లో మనం చదువుకున్నట్లయితే భక్తుడైన పేతురును మరి ఏ తప్పు చేయకపోయినా అక్కడ చెరసాలలో వేశారు. చెరసాలలో వేసేసరికి మరి సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నది. చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా మరి ఒక దేవదూతను పంపించి అతన్ని మరి బయటికి తీసుకొని వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా పేతురు యొక్క భక్తి విశ్వాసాలు అనేది ఏమున్నది, కానీ సంఘమైతే అతని కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని కీడు నుండి మరి విడిపించినట్టు లేక తప్పించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితిని మనము దానియేలు గ్రంథము ఆరు అధ్యాయం మరి పదో వచనం తర్వాత ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు మనము చదువుకున్నట్లయితే దానియేలు దానియేలు ఏమి చేయకపోయినా అతని మీద నిందలు వేసి మరి సింహాల గుహలో పడేటట్లు మరి చేస్తూ ఉన్నారు. దానికంటే ముందుగా పది వచనంలో అతడు ప్రార్థిస్తూ ఉన్నట్లు మనం చూసాం, చూస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడైతే వాళ్ళు అతని మీద నిందలు మోపి సింహాల గుహలో వేశారో దేవుడు అద్భుతంగా తన దేవదూతను పంపించి దానియేలును సింహాల గుహలో నుండి మరి తప్పిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రార్థనకున్న శక్తి బలం ఏమి అని అంటే మనల్ని శోధనలో ప్రవేశింపకుండునట్లు మరి ఆ ప్రార్థన కాపాడుననే సత్యాన్ని మనం గ్రహించాలి. ఇదే ఒకానొక సందర్భాన మరి యేసు ప్రభువారు శిష్యులతో ఇదే విషయం చెప్పాడు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడి అని చెప్పాడు. అయితే వాళ్ళు ప్రార్థించకుండా నిద్రపోయారు. దీన్ని బట్టి గెత్సేమనే తోటలో మరి వాళ్ళందరూ కూడా శోధనలో ప్రవేశించినట్టు మనం చూస్తూ ఉన్నాం. పేతురు భక్తుడైతే ఒక ముందడుగు వేసి మరి సైనికుని చెవి తెగ నరికినట్లు మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ ఈ శోధన ఎదుర్కోవడానికి గల కారణం ఏంటంటే ప్రార్థించకపోవడం. గనుక ప్రార్థించుట వలన పరలోకమందున్న దేవుడు మనలను సమస్త కీడు నుండి తప్పిస్తాడని ఎరిగి ప్రతిదినం కూడా ఉదయ కాలము సమయము దొరికిన కొలది ప్రార్థన చేసుకున్న ఎడల వారి దేవుడు తప్పక నిన్ను కీడు నుండి తప్పిస్తాడనే సత్యాన్ని గ్రహించి అలాగూ మీరు చేయనట్లు పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరి తల ఉంచినట్లయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, ఈ వాక్యమిన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి శోధనలో ప్రవేశించుకున్నట్లు నిత్యము ప్రార్థన చేయడానికి శక్తి సామర్థ్యం మా ప్రియ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ, భక్తులు ప్రార్థన చేయగా నిజంగా అనేకమైన శోధనల నుండి వారిని తప్పించినట్లు ఎంతవరకు మేము విన్నాం. మీరు కూడా గెత్సేమనే తోటలో మరి శోధనలు ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయమని చెప్పారు. అలా మా ప్రియ బిడ్డలు చేయుటకు సహాయం చేయమని ప్రార్థన. ఈ సమయం మందు మీ బిడ్డలు వస్తున్న శోధన నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి విడిపించాలని ప్రార్థిస్తూ, వారికి ఉంటున్న సమస్త ప్రాబ్లం సాల్వ్ చేయమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు, మరి డెత్ డేలు, మ్యారేజ్ డేలు అనేక కార్యక్రమాలు చేపడుతున్న వీళ్ళందరికీ కూడా మీ మెండైన నిండైన దీవెనలు ఆశీర్వాదం మా ప్రియ బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. షలోం.